Stv news కి స్వాగతం. గచ్చిబౌలి నానక్ రామ్ గూడలో డ్రగ్స్ పట్టివేత. ఇద్దరు నిందితుల్ని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి రెండు లక్షల రూపాయలు విలువ చేసే నలభై ఒక్క గ్రాముల బ్రౌన్ షుగర్, హెరోయిన్ స్వాధీనం. వెస్ట్ బెంగాల్ నుండి బ్రౌన్ షుగర్ తో హెరోయిన్ కొనుగోలు చేసి నగరంలో విక్రయిస్తున్న నిందితులు ఎస్కే అలీవుల్ మరియు ఎస్కే నజీముల్. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న శేరిలింగంపల్లి ఎక్సైజ్ పోలీసులు.
అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. సో ఇప్పుడు మనందరి బాధ్యత, కూటమి ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరికి కూడా మన నాయకులు బలపరిచిన రాజశేఖర్ గారిని గెలిపించాలి. ఇది ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇది రొటీన్ ఎన్నికలు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. గ్రాడ్యుయేషన్ ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ డీటెయిల్ మనం కొంత డేటా అడుగుతున్నాం, పేరు, వాళ్ళ క్యాస్ట్, ఫోన్ నెంబరు అవన్నీ కూడా సేకరణ చేసి మనం ఆల్రెడీ ఒక వారంలో చేయాలనుకున్నాం. చౌదరి గారు లాస్ట్ టైం మీటింగ్ పెట్టి ఈ సుమారు ఎనిమిది వేల ఓటర్లందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ నెంబర్లు తీసుకుని డేటా కలెక్ట్ చేయమన్నారు. సో ముందుగా ఫస్ట్ మన కడియం మండలం వరకు ఏదైతే లిస్టులు ఉన్నాయో అన్ని ఊర్లకు వచ్చినాయా?
వచ్చినాయి.
వచ్చినాయి.
ఇప్పుడు ఆల్రెడీ మన కడి కడియం మండలం పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల ఇరవై ఓట్లు అండి. ఆల్రెడీ డోర్ టు డోర్ పర్సనల్గా ఫోన్ నెంబర్, అడ్రస్ కలిసింది. సుమారు పన్నెండు వందల నుంచి పదమూడు వందల ఓట్లు కలుసుకునండి. ఆల్రెడీ మనం చెప్పిన ఎమ్మెల్యే గారు చెప్పిన పది మంది ఆ లిస్ట్ తయారు చేసి ఆ బుక్స్ కూడా తెచ్చారండి. ఇంకా మనం పర్సనల్గా కలవాల్సిన అయితేనే ఫోన్లో మాట్లాడవలసిన సుమారు ఇంచుమించుగా ఒక ఆరు వందలు ఆరు వందల యాభై ఉంటాయండి. ఇప్పుడు పన్నెండు వందల నుంచి పన్నెండు వందల యాభై ఆల్రెడీ పదకొండు గ్రామాల్లోనే లిస్ట్ ఫైనలైజ్ చేసి కలిసారు కూడా. వెయ్యి మందిని అయితే పర్సనల్గానే డోర్ టు డోర్ వెళ్ళారు. ఇంకొక రెండు వందల యాభై అయితే ఫోన్లో మాట్లాడారండి. ఇంకా పర్సనల్గా కలిసి ఫోన్ నెంబర్లు తీసుకొస్తే ఆరు వందల నుంచి ఆరు వందల యాభై.
Out sider list ready.
Out outsider list కూడా ఈ పన్నెండు వందల యాభైలో దగ్గర దగ్గరగా మనకి ఒక నూట యాభై రెండు వందలు వచ్చినాయండి. ఇప్పటికి మొత్తం మీద ఒక ఐదు వందల వరకు ఉంటాయని అనుకుంటున్నాను, పంతొమ్మిది వందలు అన్న.
సో మనం ఏంటంటే ఐడెంటిఫై చేయడం, వాళ్ళకి తీసుకొచ్చే పని.